హాయ్ ఫ్రెండ్స్, మన భీమవరం ఛానల్కి స్వాగతం. ఈరోజు మన భీమవరంలో హలీం అమ్ముతున్నారు. హలీం ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఈ వీడియో కనుక ఫస్ట్ కనుక చూసినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మన ఇక్కడ హలీం అమ్ముతున్నారు. ఇక్కడ ఒక దుక్కునైతే కనుక చికెన్ హలీం అయితే కనుక ఎనభై రూపాయలు, మటన్ హలీం అయితే నూట నలభై. ఇంకో దుక్కున ఇంకో ప్లేస్ లో అయితే కనుక డెబ్బై రూపాయలు, అలాగే మా మటన్ అయితే కనుక నూట ఇరవై రూపాయలు అని ఉంది. అలాగే బిర్యానీ, అలాగే ఇక్కడ స్వీట్స్ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ అయితే ప్రతి సంవత్సరం చేస్తున్నాను ఇక్కడ చెబుతున్నారు. మన ఇది ఎక్కడ అడ్రస్ అంటే ఇక్కడ మన ఏరం పార్క్ బ్యాక్ సైడ్ పక్కనే ఉన్నది, అక్కడే ఉన్నాయి షాపులు ఇవి. అన్న ప్లేట్ ఎంత అన్న? ప్లేట్ ఎంత?
నూట నలభై అండి మటన్. మటన్ నూట నలభై రూపాయలు హాఫ్.
మటనా హాఫా?
హాఫ్ నూట నలభై, చిన్న డబ్బా.
వచ్చిన ఓకే ఓకే, రెండు యాభై.
పెద్ద డబ్బా రెండు యాభై.
ఓకే ఓకే. మటన్ ఇది మటన్.
ఇది మటన్ అండి. చికెన్ అయితే ఇది ఎనభై రూపాయలు, ఇది నూట నలభై రూపాయలు.
చికెన్ ఎనభై, అది నూట నలభై. ఓకే ఓకే
అచ్చా అచ్చా, చాలా బాగుంది, చాలా సూపర్.
అన్నా నేను తిన్నానన్నా, సూపర్ అన్నా.
అన్న తిన్నారా మీరు? చాలా బాగుందా?
అన్ని ఐటమ్స్ టేస్ట్ చేసాం.
అంటే మన ఏరం పార్క్ ఎదురుగుండా పెట్టారు కదా ఇటువైపు, ఎలా ఉంటది ఏంటని టేస్ట్ అని వీడియో తీయడానికి వచ్చాను.
అవును, చాలా బాగుందన్న, సూపర్,
బాగుందా? మీకు నచ్చిందే?
ఎక్సలెంట్.
మీరు ఏం తిన్నారా? మటనా చికెన్?
నేను అన్ని రకాల ఐటమ్స్ టేస్ట్ చేసామన్నా.
మటనా చికెనా మీరు తిన్నది?
మటన్ తిన్నా, చికెన్ తిన్నా, ఇదిగో ఈ స్వీట్స్ కూడా పట్టుకెళ్ళాను. ఇది కూడా ఇది కూడా చాలా ఫేమస్ ఇక్కడ, చాలా బాగుంది, చాలా బాగుంది అన్న.
అది కూడా ఫేమస్. ఓకే okay okay, thank you.
Thank you.
ఆయన నమస్తే.
నమస్తే సార్, చెప్పండి.
హలీం ఏంటన్న ఇది? మటనా చికెనా?
ఇది మటన్ హలీం అండి, వన్ ఫార్టీ రూపీస్ అండి.
మటన్ ఇది ఎంతనా?
ఇది వన్ ఫార్టీ అండి.
One forty. హలీంలో ఏమేమి వేస్తారా?
అన్ని విటమిన్స్ వస్తారండి. గోధుమ పిండి, గోధుమ వేస్తారు, అన్ని నూకలు వేస్తారు.
ఎప్పటి వరకు ఉంటుంది ఇది?
ఇది రంజాన్ అయ్యే దాకా ఉంటుందండి.
రంజాన్ వరకు. రంజాన్ ఎప్పుడు?
అండి రంజాన్ పదకొండవ తారీఖు అండి.
పదకొండో తారీఖు. మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి అన్న?
చికెన్ హలీం, మటన్ హలీం, కద్దు ఖీర్, బిర్యానీ, mutton biryani, chicken biryani.
mutton biryani, Chicken biryani.
మీరు పది సంవత్సరాలు పెడతారండి ఇక్కడ?
ఎవ్రీ ఇయర్ గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మనం స్టార్ట్ చేసామండి ఇది ఈ బిజినెస్ అనేది.
స్టార్ట్ చేశారు ఇదే ప్లేస్లోనే.
మా మావయ్య వాళ్ళ దగ్గర నుంచి తరతరాలుగా వస్తుంది ఇది. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడే పెడుతున్నామండి. ఇదివరకు మసీదు ముందు ఉండేది, ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ హలీం అనేది ఇంట్రడ్యూస్ చేసింది హైదరాబాదీ హలీం అండి మేమే.
ఓకే,
సో అక్కడి నుంచి మళ్ళీ అక్కడ తీసేసి అక్కడ కూడా మన ఇంకో బ్రాంచ్ ఉందండి. ఇది ఇంకో బ్రాంచ్ అండి, ఇది ఇంకో బ్రాంచ్.
ఇది ఒక బ్రాంచ్. ఓకే, మన దగ్గర హలీం ఇంకేమేమి దొరుకుతాయి? మటన్ హలీం, చికెన్ హలీం.
మన దగ్గర వచ్చేసి chicken haleem, mutton haleem, chicken biryani, mutton biryani, కద్దుకా ఖీర్, double కా మీఠా మీద దొరుకుతుందండి మన దగ్గర.
వ్యాపారం ఎలా నడుస్తుంది అంటారు?
ప్రస్తుతానికి పర్లేదండి. అంటే కొంచెం రంజాన్ అనేది కొంచెం ఇది ఈ ఈ వన్ మంత్లోనే పెడతాం కదా, సో దానివల్ల అందరికీ కొంచెం రికగ్నైజ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ వన్ మంత్లో ఈ లాస్ట్ టెన్ డేస్ అనేది బాగా చాలా తక్కువ టైంలో దొరుకుతుంది. ఇది ఈ వన్ మంతే దొరుకుతుంది కాబట్టి సో పర్లేదండి, ఇప్పుడు ప్రస్తుతానికి పర్లేదు.
పేరు కూడా మంచిది పెట్టారు, హైదరాబాద్.
హైదరాబాద్
హైదరాబాద్ అంటే అక్కడే కదా మెయిన్ అసలు హైదరాబాద్ అనేటప్పటికి హలీము షార్ట్.
ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ అయ్యింది హైదరాబాద్లో హలీం, ఇరా అసలు ఇరానీ హలీం అండి.
అవును అవును,
అక్కడి నుంచి తీసుకొచ్చి మనం హైదరాబాద్లో భీమవరంలో మనం ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది హైదరాబాద్ మేమే అండి, హైదరాబాదీ హలీం.
హైదరాబాద్ మీరే మీరే.
అదే పేరుతో కంటిన్యూ అవుతుంది, అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, అదే ప్రైస్ నార్మల్గా అంతా అంతా బాగుంటుందండి.
అదే క్వాలిటీ. ఓకే ఓకే, thank you.
Thank you అండి.
Mutton biryani, chicken biryani, haleem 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 కేవలం నూట ఇరవైకి మిఠా మా ప్రత్యేకత. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, హలీం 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 కేవలం నూట ఇరవైకి మటన్ హలీం. రేటు తక్కువ. మటన్ హలీం నూట ఇరవై.
అన్న మీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
హలీం హలీం
చికెన్ హలీము, మటన్ హలీము ఉందన్న.
చికెన్ హలీం, మటన్ హలీము. అక్కడ ఎక్కడైనా అయితే చికెన్ హలీం అయితే కనుక ఎనభై రూపాయలు ఉంది, మీ దగ్గర డెబ్బై రూపాయలా?
మటన్ హలీం నూట ఇరవై.
ఆ చికెన్ హలీము డెబ్బై రూపాయలు అన్న, మటన్ హలీము నూట ఇరవై రూపాయలు అన్న.
హలీం హలీం
నూట ఇరవై రూపాయలు.
మిఠా
అక్కడ ఇక్కడికి రేటు తేడా అనిపించింది అదే అని.
మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ
బిర్యానీ కూడా ఉందన్న, కావాలంటే.
బిర్యానీ కూడానా? బిర్యానీ ఎంతనా?
కేవలం
చికెన్ అయితే రెండు వందలు అన్న, చికెన్ అయితే రెండు వందలు అన్న, మటన్ అయితే నాలుగు వందలు అన్న.
ఎంతనా? చికెన్ అయితే రెండు వందలు, మటన్ నాలుగు వందలా? ఓకే అన్న.
హలీం చికెన్ హలీం.
మా ఛానల్ ఫస్ట్ కనుక చూసినట్టు అయితే కనుక మన భీమవరం ఎన్ని అప్డేట్ ఎన్ని ఏదైనా సరే మేము మన ఛానల్ చూడాలంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. జై హింద్.